May ముప్పై మరియు ముప్పై ఒకటో తేదీలలో dhanassu rasi వారికి జరగబోయేది ఇదే. మీ కుటుంబంలోకి ఒక వ్యక్తి రాక వలన విభేదాలు తొలగిపోతాయి. ఇంకా ఈ వీడియోలో dhanassu rasi వారికి ఈ రెండు రోజుల్లో ఏం జరగబోతుందో కూడా చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి dhanassu rasi రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఇది రాశి చక్రంలో రెండు వందల నలభై నుండి రెండు వందల డెబ్బై డిగ్రీల సంబంధం కలిగి ఉంటుంది. మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం కింద జన్మించిన వారు dhanassu rasi పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బృహస్పతి. dhanassu rasi వారు ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండడానికి ఇష్టపడతారు మరియు ఇతరులను కూడా ఆనందపరిచే స్వభావం కలిగి ఉంటారు. వీరు ఎల్లప్పుడూ స్వతంత్రంగా మరియు స్వేచ్ఛగా ఉండడానికే ఇష్టపడతారు మరియు ఎటువంటి నియమాలకు కూడా కట్టుబడి ఉండడానికి ఇష్టపడరు. ఈ రెండు రోజుల్లో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే శని మరియు చంద్రుని సంయోగం వల్ల మానసికంగా ఒత్తిడి ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అనుకోని ఖర్చులు, కుటుంబ వాదనలు మరియు చేసే పనుల్లో ఆలస్యం ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఇప్పుడు మరియు ఆరోగ్యం, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగ వ్యాపార పరంగా మరియు కుటుంబ పరంగా ఎలా ఉన్నాయో చూద్దాం. అలాగే వాటి పరిహారాలు కూడా ఇప్పుడు చూసేద్దాం. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పులు కలగవచ్చు. వేడి కారణంగా నీరసం లేదా డీహైడ్రేషన్ రావచ్చు. వృద్ధుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఆరోగ్యపరంగా ఇప్పుడు ఎలాంటి పరిహారాలు చేయాలో చూసేద్దాం. ఉదయాన్నే గోమూత్రంతో ఇంటి ముందు శుద్ధి చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇప్పుడు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అనుకోని ఖర్చులు రావచ్చు మరియు పొదుపుగా ఖర్చు చేయడం అవసరం. అప్పులు తీ చేయకండి. మరియు వ్యవసాయం, రియల్ ఎస్టేట్ రంగాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్థిక పరంగా ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు చూద్దాము. పసుపు గోమాతకి గురువారం పాలు ఇవ్వండి మరియు లక్ష్మీదేవి ఆరాధన చేసే కుబ కుబేర స్తోత్రాన్ని కూడా చదవండి.
ఉద్యోగం, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే పనిలో ఆలస్యం, ఒత్తిడి ఉండొచ్చు. మీ మాటల్లో చురుకుతనం అవసరం. అధికారులతో తగాదాలు నివారించండి. వ్యాపారంలో పెట్టుబడి విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే తొందరపడొద్దు. ఇప్పుడు ఉద్యోగం, వ్యాపారం పరిహారాలేంటో చూసేద్దాం. వినాయకునికి మొక్కజొన్న లేదా శనగలు నైవేద్యంగా సమర్పించండి. గురువారం రోజు బ్రాహ్మణునికి భోజనం పెట్టండి. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మీ కుటుంబంలో ఒక వ్యక్తి రాకతో మీ తండ్రితోని ఉన్న భావోద్వేగ సంబంధిత విభేదాలు తొలగిపోతాయి మరియు కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. మాతృవంశం వైపు నుండి కొన్ని ఒత్తిళ్లు రావచ్చు. భార్యాభర్తల మధ్య కూడా కొన్ని చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. పెద్దల మాట వినడం వల్ల ప్రయోజనాలు కలుగుతాయి. ఇప్పుడు కుటుంబ పరంగా ఏ పరిహారం చేస్తే లాభం ఉంటుందో తెలుసుకుందాము. ఇంట్లో తులసి మొక్క వద్ద దీపం వెలిగించండి మరియు శ్రీరామ రక్ష స్తోత్రం కూడా చదవండి. విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులకు చదువుపై దృష్టి తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరియు సమయ నిర్వహణలో లోపం వల్ల ఫలితాలు ఆశించినంతగా ఉండకపోవచ్చు. ఇప్పుడు విద్యార్థులు తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటో చూద్దాం. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి మరియు శనివారం రోజు నలుపు వస్త్రాలు ధరించవద్దు. ఇప్పుడు శుభ సూచనలు ఏంటో చూద్దాము. మీ అదృష్ట రంగు వచ్చేసి పసుపు మరియు కాఫీ కలరు. మీ అదృష్ట సంఖ్యలు మూడు మరియు ఏడు. మీ అదృష్ట దిశ తూర్పు దిశ. శుభ సమయం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. నచ్చింది కదా అండి వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలా అలాగే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much.